Rentapalla పర్యటనలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద నలిగి సింగయ్య మృతి చెందినటువంటి నేపథ్యంలో ఏ వన్గా రమణారెడ్డి మీద, ఏ టూగా జగన్మోహన్ రెడ్డి మీద, అలాగే మరికొంతమంది వైసీపీ నేతల మీద కూడా కేసులు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. Rentapalla పర్యటనలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద నలిగి సింగయ్య అనేటువంటి వృద్ధుడు మృతి చెందాడు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదైంది. ఆయన కార్ డ్రైవర్ మీద, మరికొంతమంది వైసీపీ నేతల మీద కూడా కేసులు నమోదయ్యాయి. కేసులు నమోదవుతున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డిలో మాత్రం ఏమాత్రం బెరుకు లేదు. అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఏంటి? ఆయన అరెస్టు అవ్వను అని ఒక ధైర్యంతో ఉన్నాడా, లేకపోతే అసలు ఏంటి ఆయన మొండితనానికి కారణం ఏంటి?
కృష్ణ గారు, జగన్మోహన్ రెడ్డికి కేసులు కొత్త కాదు, జైలు జీవితం గొప్ప కొత్త కాదు.
ఓకే.
అతను గడ జైలు జీవితం గడిపిన వాళ్ళనే కాబట్టి ఇప్పుడు ఏమంటాడు, మహా అయితే ఏమవుతుంది, కేసులు పెడతారు, నన్ను పెట్టలేదా అని లేనా జైల్లోని, అలాగే ఉంటుంది. అంతకు మించి ఇంకేం చేస్తారు అంటే ఎటువంటి అంటే
అంటే జైలుకు వెళ్ళడం గురించి, అరెస్ట్ అవ్వడం గురించి కూడా జగన్మోహన్ రెడ్డిగా అసలు భయపడేటువంటి పరిస్థితులు లేవంటారా?
అంటే అతనికి ఉన్న బలం ఏంటంటే, ఎలాగా నా దగ్గర విపరీతమైనటువంటి సొమ్ము ఉంది, నా గురించి అడ్డదిడ్డాలుగా వాదించేటువంటి లాయర్లు ఎలాగా ఉన్నారు, నాకు ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టగలను. తర్ తర్వాత నాకు అండదండలుగా నిలబడేటువంటి మూర్ఖ జనం కొంతమంది ఉన్నారు. అది కులం ముసుగేసుకున్నాం, మతం ముసుగేసుకున్నాం, రకరకాల ముసుగేసుకున్నాం చాలామంది ఉన్నారు.
ఓకే.
కాబట్టి రాష్ట్రంలో ఇదిగో నా గొంతుని కూడా నొక్కుతున్నారు అనేటువంటి అవకాశం కూడా తీసుకునే అవకాశం ఉంది అతను. ఎందుకంటే ఇప్పుడు అరెస్ట్ చేశారనుకోండి, ఇదిగో నేను నన్ను బయటికి రానివ్వకుండా కూటమి ప్రభుత్వం భయపడుతుంది నేను బయటకు వస్తానంటేని అనేటువంటి అపవాదులు కూడా చేయగలరు. ఆ అపవాదుల్ని మోయడానికి కూడా అతనికి కొంతమంది అనలిస్టులు, చాలామంది జర్నలిస్టులు కూడా ఉన్నారు కదా ఈ వర్గం. అంటే నేను అంటుంది జరిగిన ఘటన ఏంటన్నది సమాజం మొత్తం చూసింది. జరిగిన ఘటన జరిగిన వెంటనే ఇమీడియట్గా జిల్లా ఎస్పీ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అసలు జగన్ కాన్వాయ్లో సంబంధం లేనటువంటి వెహికల్ అది ప్రైవేట్ వెహికల్ గుద్దిందని చెప్పి వెహికల్ నెంబర్తో సహా చెప్పాడు
ఎగ్జాక్ట్లీ. అంటే దాని తర్వాత దాన్ని ఆధారంగా తీసుకొని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా అంటే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద నలిగి సింగయ్య మరణించలేదు, అది డీప్ ఫేక్ వీడియో అంటూ వాళ్ళ వర్షన్ వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు.
అని అంటుంది.
కానీ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద నలిగే సింగయ్య మరణించాడు అంటూ ఆయన మీద కేసులు నమోదు చేస్తుంది.
అంటే చాలామంది అన్నారు జరిగిన ఘటన తర్వాత మూడు రోజుల తర్వాత ఎందుకు వచ్చింది వీడియో అని. ప్రభుత్వం ఆచితూచి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రజల్లో ఎటువంటి విద్వేషాలు విభేదాలు రాకుండా, అంటే ఫేక్ వీడియోస్ క్రియేట్ చేసి ప్రతిపక్ష నాయకుడిని ఏదైనా అరెస్ట్ చేశారనేటువంటి అపవాదు రాకుండా అది కరెక్టా కాదని నిర్ధారించుకున్న తర్వాత బయటకు వచ్చింది వీడియో.
అవును. ఓకే.
నేనంటుంది ఆ జిల్లా అధికారి, జిల్లా పోలీస్ అధికారి పూర్తి సమాచారం తన దగ్గర లేకుండా ఎవరో ఇచ్చిన సమాచారాన్ని పుచ్చుకుని వెంటనే ప్రెస్ మీట్ పెట్టి అది త్రిబుల్ జీరో వన్ కారు, అది జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్కే సంబంధం లేదని ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టాడు?
ఒక ప్రైవేట్ వెహికల్ అది, కాన్వాయ్తో సంబంధం లేదని చెప్పాడు.
ఎలా ఎలా పెట్టాడు? రెండు, మరి ఈ రోజున ఏ వన్ కింద కారు డ్రైవర్ని, ఏ టూ జగన్మోహన్ రెడ్డిని, ఏ త్రీ కింద కృష్ణమోహన్ రెడ్డి గారిని, పేరు నాని, విడుదల రజనీ అని పేర్లు పెట్టారు. నేనంటే ఆ రోజు అంత హల్చల్ చేసి ఆ జనాభా జనం అంత తొక్కిసలాటకి కారణమయ్యేలా చేసి దాని ఏమంటారు బ్యారికేడ్స్ కూడా తనటువంటి అంబటి రాంబాబు ఈ కేసు ఎందుకు పెట్టలా? ఒకటి. రెండోది, ఏ సమాచారంతో జిల్లా ఎస్పీ మాట్లాడాడు, ఎవరు ప్రోద్బలంతో అతను మాట్లాడాడు, అతను కూడా ఏ సెవెన్ ఎయిట్ ఎయిట్ పెట్టాలి కదా, ఖచ్చితంగా పెట్టాలి.
అవును.
మీ అంటుంది అతను జగన్మోహన్ రెడ్డి అన్ని రకాల ఉల్లంఘనలు చేశాడు. పోలీసులు ఇచ్చినటువంటి పర్మిషన్ కాదని పోలీసులు కొంతమందికి ఇచ్చారు కదండి, మూడు వెహికల్స్ అని వంద మంది జనాభాని ఆ పదకొండు కార్లకి అంత అవకాశం ఇచ్చారు.
మూడు వెహికల్స్ వంద మందికి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు పోలీసు వాళ్ళు.
అటువంటిది ఒక ఏదో దాడి చేసినట్టు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఇమ్మీడియట్గా ఎందుకు కేసు పెట్టాల?
ఎగ్జాక్ట్లీ.
జగన్మోహన్ రెడ్డి అధికారం పోయిన తర్వాత వచ్చినటువంటి కార్యక్రమాలు ఏది చూసినా రాష్ట్రంలో కలజలు సృష్టిస్తున్నాడని చెప్పి పోలీసు జనాలు తెలీదా? పోలీసు వర్గాలకే పోలీసు ఎక్కడికెక్కడ పోలీసులు మీకు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాను, బట్టలు కూడా తీసి కొట్ట కొట్టిస్తాను, మీరు ఎక్కడున్నా ఏ మూల దాక్కున్నా రిటైర్ అయిపోయి ఉన్నా సరే మిమ్మల్ని లాక్కొస్తాను అని బెదిరింపులు పాల్పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం ఈ పోలీసు వర్గాలకి తెలియదా? మేము ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ ఎస్పీ గురించి ప్రత్యేకించి
సార్
బోరుగడ్డ అనిల్ కుమార్ని రాచమర్యాదలు చేసి బిర్యానీలు ప్యాకెట్లు ఇచ్చి అంతా ఈ ఎస్పీ గారి ఆధ్వర్యంలో కదా కదా నేను అంటుంది, మహానాడు జరిగినటువంటి ఘటనకి ఒక్కరోజు ముందు తెనాలి గంజాయి బ్యాచ్కి ఏదైతే పోలీస్ ట్రీట్మెంట్ ఇచ్చారో ఆ వీడియో బయటపెట్టింది ఇతను కాదా? అనేక అనుమానాలు ప్రజల నుంచి వస్తున్నాయి, మన గురించి కాదండి, ప్రజల నుంచి వస్తున్నాయి. ఒక సామాన్య ఇటువంటి కార్యక్రమం చేస్తే ఎటువంటి చర్యలు తీసుకుంటారో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యేకించి రాజ్యాంగం రాశారా?
అసలు ప్రత్యేకించి ఆ ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్కి ఈ ఆ మృతికి సంబంధం లేదని చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటారు?
చెప్పాల్సిన అవసరం వచ్చింది, అవసరం వచ్చింది. ఎవరు ఉన్నారు ఇది వెనకాల? ఈ రోజున సాక్షి పేపర్లో నొక్కి నొక్కి మరి రాసింది ఏంటంటే, ఆ రోజు ఎస్పీ గారు అలా చెప్పాడు, ఈ రోజు మాట మార్చాడు అంటే కూటమి ప్రభుత్వం అతన్ని బలవంతంగా మాట మార్పించిందా అనేటువంటి మాట మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది ఆ ఎస్పీ కదా.
ఒక మనిషి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద నలిగి ఆ తర్వాత మృతి చెందితే దాన్ని ఏఐ టెక్నాలజీ అని, డీప్ ఫేక్ వీడియో అని, యా
నేను అంటుంది అది ఇప్పుడు నేను అంటుంది బయట చాలా రకరకాల డ్రోన్స్ ద్వారా కానీ లేదా చుట్టుపక్కల వాళ్ళు తీసిన వీడియోస్ ద్వారా కానీ అక్కడ అనేక సమాచారాలు తెప్పించుకుని ఇది ఫేక్ వీడియో కాదు, ఒరిజినల్లే జరిగింది ఇది. అక్కడ ఆ మనిషి పడిపోయిన వెంటనే పక్కన్న వ్యక్తులు కూడాను హెచ్చరిస్తున్నారు, కింద మనిషి పడిపోయాడు అని చెప్పేసి అని ఇవన్నీ నిర్ధారించిన తర్వాత ఈరోజు వీడియో వీడియో రిలీజ్ చేయడం జరిగింది. నేను అంటుంది, మీరు అడిగారు ముందు క్వశ్చన్, మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తారా లేదా అని అన్నాడు. పెట్టిన సెక్షన్లను బట్టి ఉంటుంది ఏదైనా సరే. సరే, కొన్ని సెక్షన్స్ నాన్ బెయిలబుల్ ఉంటాయి, కొన్ని సెక్షన్స్ బెయిలబుల్ ఉంటాయి.
సార్
ఈరోజు మళ్ళీ సెక్షన్స్ మార్చి మరీ పెట్టారంటున్నారు. అయినా కూడా అతని ధైర్యం ఏంటి? ఆ సమయం వచ్చేటప్పటికి ఏమవుద్దంటే విక్టోరియా హాస్పిటల్లో, బెంగళూరులో ఉంది కదా విక్టోరియా హాస్పిటల్లో, మళ్ళీ అనారోగ్య కారణాలతో జాయిన్ అవుతాడు. అతన్ని అరెస్ట్ చేయాలంటే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి కొన్ని ప్రోటోకాల్స్ రకాలు కొన్ని కొన్ని ఉంటాయి కదండి, సెక్షన్ ఎయిటీన్ రకరకాలుగా ఉంటాయి, వీటిలన్నిటి ఉంటాయి కాబట్టి కొంత సమయం గడిచిపోతుంది, ప్రజల్లో ఈ ఉద్రిక్తతలు తగ్గుతాయి. ఒకవేళ దీన్ని కూడా అవకాశంగా చేసుకుని ఏదో రకంగా అదిగో నన్ను మాట్లాడనివ్వట్లేదు అని చెప్పేసి కులాన్నో మతాన్నో ప్రాంతాల వారిగా విభజించాడు చూసారా, ఆ విధంగా విభజించి దాన్ని కూడా ప్లస్ పాయింట్గా చేసుకుంటాడు. ఈరోజు సోషల్ మీడియా ఏ కోడేకి వస్తుందండి. ఇప్పుడు మామూలుగా ఏదన్నా శుభకార్యం చేసినప్పుడు మనం నిమ్మకాయలు పెడతాం టైర్ల కింద, నిమ్మకాయలకి మనిషి తలకాయకి కూడా పెద్ద తేడా ఉండదు జగన్మోహన్ రెడ్డికి. అతను చేసుకుంటూ వెళ్ళిపోతాడు అంతే. అతను పలకరించిన విధానం ఎటువంటి ఎటువంటి వ్యక్తులు పలకరించాడు, ఒక గంజాయి బ్యాచ్ని పలకరించాడు.
ఓకే.
ఆ తర్వాత వచ్చేమో ఈ బెట్టింగ్లో ఆత్మహత్య చేసుకునే వ్యక్తికి విగ్రహావిష్కరణ చేశాడు. అతను బయటకు ఒక శవాన్ని పలకరించడానికి బయటకు వస్తే ఇద్దరు ముగ్గురిని శవాల కింద మార్చేస్తాడు జగన్మోహన్ రెడ్డి.
సార్
ఆ విషయం పోలీసులు తెలియదా? నేనంటే పదే పదే అతను పోలీసు నిబంధనలు ఉల్లంఘిస్తున్నప్పుడు అతనికి పర్మిషన్ ఎలా ఇస్తున్నారు మీరు? నేనేమంటున్నానంటే ఇటువంటి అరాచక వ్యక్తుల్ని, ఇటువంటి సంఘ విద్రోహ వ్యక్తుల్ని ఈరోజు ఏడాది పాలన ముగిసి ఈరోజు మీటింగ్ పెట్టుకుంటున్నాం మనం. ఈరోజు పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారు, ఖచ్చితంగా మేము వచ్చి పెట్టుబడులు పెడతాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. మేము పక్కన భరోసా ఇస్తున్నాం. కానీ అతను ప్రత్యేకించి రాష్ట్రంలో శాంతి భద్రత విఘాతం కల్పించేలా కార్యక్రమం చేస్తున్నప్పుడు అతను ఎందుకు రాష్ట్రంలో అడుగు పెట్టకుండా బహిష్కరణ చేయకూడదు? రాష్ట్ర బహిష్కరణ చేయాలి జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా.
ఓకే
ఎందుకు చేయాలంటే అతనికి ప్రాథమిక హక్కులు ఉంటాయి కదండి, అతనికి ఇచ్చినటువంటి హక్కులన్నీ ఉల్లంఘించారు.
సార్, వైఎస్ఆర్సీపీ నేతలు ఒకరి తర్వాత ఒకరు వైకాపాని ఇప్పుడు వీడేటువంటి పరిస్థితి అయితే ఉంది. చాలామంది వైఎస్ఆర్సీపీ నేతల మీద వరుస కేసులు అయితే నమోదవుతున్నాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీదే కొన్ని కేసులు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ ఈ మృతి కేసులో ఇప్పుడు ఆయన కూడా ఏటుగా ఉన్నారు.
ఏముంటే ఏమవుద్ది కృష్ణ గారు, ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి.
అంటే ఇన్ని కేసులున్నా జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా ఉండడానికి కారణం ఏంటి?
ఒకటి, మనకి వ్యవస్థల మీద నమ్మకం, అతనికి వ్యవస్థలో ఉన్న లోపాల మీద నమ్మకం, రెండింటికి చాలా తేడా ఉంది. బాలకృష్ణ గారు డైలాగ్ డైలాగ్ ఉంటుంది sir, both are not same అని.
ఓకే.
అలాగా అతనికి వ్యవస్థల్లో ఉన్న లోపాలను ఏ విధంగా ఉపయోగించుకోవాలో అతనికి తెలుసు. పదమూడు సంవత్సరాలు బట్టి బెయిల్ మీద తిరుగుతున్న వ్యక్తి, మూడు వేలకు పైగా కోర్టు వాయిదాలు ఎగ్గొట్టిన వ్యక్తి, అతనికి తెలుసు. ఎందుకంటే అతని మనస్తత్వం ఏంటనేది మనకు పర్టికులర్గా అతను మాట్లాడితే ఏమన్నాడు, నేను సినిమా చూపిస్తానంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి చూపించే సినిమా ఇదే, రక్త చరిత్ర చూపిస్తున్నాడు. జగన్ టూ పాయింట్ ఓ అంటే ఇదే. అతను చాలా క్లారిటీగా ఉన్నాడండి, నేను వస్తే ఇటువంటి విధ్వంసం చేస్తాను, నాకు పాలన అధికారం కోల్పోయాం కానీ మా ఉన్మాదం మేము కోల్పోలేదు, ఉన్మాదాన్ని కంటిన్యూ చేస్తున్నాం. ఈరోజు అతనికి సంబంధించినటువంటి వ్యక్తులు కత్తులతో డ్యాన్సులు చేస్తే వీడియోలు బయటకు వచ్చినాయి కదా. నిన్న రక్తంతో జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీకి రక్తాభిషేకం చేశారు. అంటే మనం ఎక్కడున్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడన్నా చూసాము ఇటువంటి చరిత్ర? ఎక్కడో బీహార్లోని మారుమూల ఆటవిక సామ్రాజ్యంలో ఉంటాయి, అక్కడ జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరగలా, తెలంగాణలో ఇప్పుడు జరగ, మన రాష్ట్రాల్లో ఇప్పుడు చూడాల. అటువంటిది జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా పదే పదే నిరూపిస్తున్నాడు, మేము వస్తే ఇలాగ ఉంటుంది, నేను వస్తే ఈ విధంగానే చేస్తానని చెప్పి చెప్పక చెప్తున్నాడు అతను. నేను అంటుంది ఈ వ్యవస్థకి ఏమైపోయినాయి అంటున్నాను. ఎవరు మిమ్మల్ని ఆపుతున్నారు? మీకు ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆ దాని ఏమంటారో ఆ మాయలోంచి బయట రాలేకపోతున్నారా? ఎవరు ప్రభావాలు చూపిస్తున్నాయి మీకు?
ఓకే.
నేను అంటుంది ఖచ్చితంగా జగన్ ఈ కేసులో ఆ జిల్లా ఎస్పీని కూడా ఇన్వాల్వ్ చేయాలి. మొహమాటం లేదు దీంట్లో చెప్తున్నాను. నీకు ఏ సమాచారం ఇచ్చుకుని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలిగావు? ఆ వెహికల్ ఎవరిది? ఆ త్రిబుల్ జీరో ఉన్న వెహికల్ ఎవరిది? ఈ రోజు మళ్ళీ నీకు సమాచారం తెప్పించి ఈ విధంగా మాట్లాడు. నువ్వు జిల్లా స్థాయి అధికారి, నీ ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్ పెట్టేసి మాట మాట్లాడేస్తావా? ఆ మాట్లాడడానికి ఏం ఏ ప్రభావాలు చూపించిన నీ మీద కూడా? ఇవన్నీ ప్రజలకు సమాధానం చెప్పుకోవాలి కదండి.
ఓకే.
అతను చెప్పుకోకపోతే కూటమి ప్రభుత్వం మమ్మల్ని మీలాంటి వాళ్ళు అడుగుతారు కదా, జగన్ ఇంత స్వేచ్ఛగా అతను దౌర్జన్యాలు చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు, మీ గవర్నమెంట్ ఏం చేస్తుంది,
అంటే గవర్నమెంట్లో భాగమే కదా అతను, గవర్నమెంట్కి సంబంధం లేకుండా అతనే ప్రెస్ మీట్ పెట్టి ఎలా మాట్లాడతారు?
ఎలా మాట్లాడతాడు? మరి సమాచారం ఇచ్చాడా హోమ్ మినిస్టర్ కానీ డీజీపీ గారి కానీ సమాచారం ఇచ్చి? ఎందుకంటే జరిగిన ఘటన మాజీ ముఖ్యమంత్రి గారి పర్యటనలో జరిగింది, అలవకగా నోటికొచ్చిన మాట్లాడతాక లేదు. నేను అంటుంది ఇవన్నీ కూడా చూస్తుంటే ఇప్పుడు జరి చనిపోయిన వ్యక్తి దళితుడు, మాట్లాడితే దళిత సంఘాలు బయటకు వచ్చేసి ఓ జబ్బలు చరుచుకుంటాయి కదా
అసలు జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీలని ఎన్నికల ముందు ఆయన మాట్లాడారు.
అంటాడు. పోనీ అతను ఏదో మాయ మాటలు చెప్పాడండి. ఇప్పుడు
ఒక ఎస్సీ వృద్ధుడు చనిపోతే ఆయన గురించి అసలు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించినటువంటి దాఖలాలు లేవు.
పేదవాడు, ఈ దళిత సంఘాలు ఏమైపోయినాయి? ఆ పైగా క్రిస్టియన్ అతను, క్రిస్టియన్ సంఘాలు ఏమైపోయినాయి? ఎవరో ఒక వ్యక్తి తాగి తాగుతా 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 ఇక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళి చనిపోతేనే దాని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చేసారు కదా, సంఘాలన్నీ వచ్చేసినాయి కదా. ఒక పేదవాడు క్రిస్టియన్ కదా, పేదవాడు కదా, అంటే పేదవాడు పేదవాడు కాబట్టి నోరు లెగుతులేదా?
ఇతను క్రిస్టియన్ కాదా, ఇతను దళితుడు కాదా, ఇతను వృద్ధుడు కాదా, ఇతను పేదవాడు కాదా?
ఎందుకు ఇవన్నీ అంటే అంటే మీకు ఒక వ్యక్తి గురించి మాట్లాడాలంటే అతను మన కులవాడైనా కూడా అతను డబ్బు ఉండేవాడే ఉండాలి, అతను సమాజాన్ని ప్రభావితం చూపించేవాడే ఉండాలి, అతని వల్ల రాజకీయంగా లబ్ధి ఉండాలి. ఇన్ని అవన్నీ చూసుకుంటారా ఉండాలి.
లేదా అతని వల్ల ఏదైనా ఉపయోగం అన్నా ఉండాలి.
ఏంటిది, ఏం జరుగుతుంది సమాజంలో? ఉన్నామా మనం, అడవిలో ఏమన్నా ఉంటున్నామా? ఎక్కడ ట్రైబల్స్ ఏరియాలో అంటే ఆటవిక తెగల మధ్యలో గొడవలు ఉంటాయి, అటువంటిది ఏం కాదు కదా ఇది.
సరే.
ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నాం కదా. ఏంటంటే ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్. ఖచ్చితంగా అందరి మీద కఠిన చర్యలు తీసుకోకపోతే, అంటే న్యాయం అన్నది పెద్దవాళ్ళు చేస్తే తప్పు చేస్తే ఒకలాగా, చిన్నోళ్ళు తప్పు చేస్తే ఒకలాగా ఉంటాయా అనేటువంటి సమాజంలో ఇటువంటి ప్రశ్నలు వచ్చినాయనుకోండి, సమాజానికి ప్రమాదం అది. ఈ డబ్బుండి అధికారంలో ఉంటే ఏదైనా చేసేయచ్చు అనేటువంటి భావన ప్రజల్లో కలగకూడదు. దానికి తగ్గట్టుగానే వ్యవస్థలు నడుస్తాయి అనేటువంటి వచ్చిందనుకోండి సమాజానికి ప్రమాదం. కాబట్టి ఎప్పటికైనా చిన్న పెద్ద అని కాకుండా జరిగింది తప్ప కాదా, ఆ వీడియో కరెక్టా కాదా, దాంట్లో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా, అన్ని ఆధారాలతో తీసుకొచ్చి ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోకపోతే మాత్రం నేను కూటమి ప్రభుత్వంలో భాగమే, నేను అధికార అధికార పార్టీ అధికార ప్రతినిధిని, మాలాంటి వాళ్ళకి క్వశ్చన్ చేస్తుంటే సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి మాకు ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అక్కడ ఎవరైతే వ్యవస్థలు ఏవైతే ఇన్వాల్వ్ అయినాయో అన్ని సమాధానం చెప్పాలి.
Okay
జరిగిన తప్పుకి ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి.
okay okay sir, thank you so much.